హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో mushroom పకోడీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఇవిగండి, నేను ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నానండి. ఈ మష్రూమ్స్ శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగానండి. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసుకోవడం చూపిస్తానండి. అన్నీ ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ ప్యాకెట్ మష్రూమ్స్కి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసి కలుపుకోవాలండి ఇలాగా. దీంట్లో ఒక స్పూన్ వాటర్ ఒక స్పూన్ వాటర్ వేసి ఇదంతా ఇలా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక మూడు స్పూన్లు శనగపిండి అండి, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ మొక్కజొన్న పిండి, ఇవన్నీ వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసి ఇదిగండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ mushroom ముక్కలు దీంట్లో వేద్దామండి. mushroom ముక్కలు వేసి ఇలాగా ఈ పిండి అంతా ఈ ముక్కలకి ఇలా పట్టేట్టు కలుపుదామండి. ఇలా కలిపేటప్పుడే మనం ఉప్పు సరి చూసుకోవాలండి. చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఇంకొక స్పూన్ శనగపిండి వేసుకోండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న మష్రూమ్స్ని ఇలా వేసుకోవాలండి.
ఇదిగోండి పకోడీ ఏగిపోయిందండి. ఇదిగో ఈ కలర్ వచ్చాక తీసేద్దామండి. ఇంకా ఉంటే మాడతాయండి. ఇప్పుడు తీద్దాము. ఇప్పుడు మిగిలిన పకోడీ కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి రెండో వాయి కూడా వేగిందండి. ఇవి కూడా తీద్దాము. మనము మష్రూమ్స్ వేయంగా కొంచెం పిండి మిగిలిందండి దీంట్లో. కొంచెం దాంట్లో కొంచెం జీడిపప్పు, ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కోసినవి, కొంచెం కరివేపాకు ఇవి వేసి ఇలా కలుపుకొని ఇవి కూడా వేద్దామండి ఆయిల్లో. ఇదిగోండి ఈ పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు ఇవి కూడా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి తీసుకుందామండి. తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. Mushroom ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్ వేయించిన జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు. ఇంతేనండి. చూసారు కదండి mushroom పకోడీ ఎంత బాగుందో. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.